పోలీసులు అక్రమంగా కేసు బనాయించిన సాంబశివరావు కుటుంబ సభ్యులను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర పరామర్శించి వారికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఖమ్మం జిల్లా కొణిజర్ల పోలీసులు యూరియా కోసం ఇబ్బందులు పడుతున్న రైతుల గురించి వార్తలు సేకరిస్తున్న సాంబశివరావుపై అక్రమ కేసు నమోదు చేయడం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఎంపీ వద్దిరాజు రవిచంద్ర ఖమ్మంలోని బంగారయ్య నగర్లో ఉన్న సాంబశివరావు ఇంటికి వెళ్లి ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించారు. అనంతరం రవిచంద్ర బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ కు ఫోన్ చేసి సాంబశివరావు సతీమణి శ్రీదేవితో మాట్లాడించారు. ఈ సందర్భంగా కేటీఆర్ పోలీస్ కేసు విషయంలో ధైర్యంగా ఉండాలని, బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. మీ కుటుంబానికి పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని వారు శ్రీదేవి, ఆమె అత్త మల్లమ్మ, కూతురు సహస్రలకు ధైర్యం చెప్పారు.
రాష్ట్రంలో అనేక సంఘాలు ఉన్నటువంటి దాన్ని ఒక తాటి తీసుకురావడం జరిగింది. చిన్న చిన్నవి ఒక కుటుంబంలోనే ఉంటాయి, ఒక ఇంట్లోనే ఉంటాయి. ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా వస్తుంటాయి. వాటిని సెటరేట్ వాటంతట అవే అవుతాయి. కొంతకాలం తర్వాత మళ్ళీ అన్నీ చేయడం జరిగింది. ఒక సూచన ఇవ్వడం జరిగింది. మన పిల్లలందరూ కూడా ఒక కమ్ మన కమ్యూనిటీ పిల్లలే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని మతాలు అన్ని వర్గాల పిల్లలు కూడా అమెరికా సంబంధాలు ఇస్తున్నాం. ఇచ్చిన తర్వాత ఆరు నెలలకో వన్ ఇయర్కో టూ ఇయర్స్కో ఇబ్బందులు అవుతున్నాయి సంబంధాలు. వాళ్ళ అమ్మాయి ఇక్కడ, అబ్బాయి అక్కడ, లేదా అబ్బాయి అమ్మాయి అక్కడ, అబ్బాయి ఇక్కడ ఉంటే కమ్యూనికేషన్స్ తెగిపోయి ఇబ్బందులు పడుతుంటే వాళ్ళ కోసం కూడా ఒక షెల్టర్ పెట్టమని చెప్పాను నేను ప్రతి స్టేట్లో. అది మనం కమ్యూనిటీ డీల్ చేయమని చెప్పాను. మిగతా అందరి కోసం మన కమ్యూనిటీ వాళ్ళు, మన స్నేహితులు, మన మిత్రులు ఈ జిఎంఏ ద్వారా కానీ, ఆటా ద్వారా కానీ, ఆప్తా ద్వారా కానీ, ఇట్లా ఆప్తా ద్వారా ఇవన్నీ డీల్ చేసేసి ఒక్కొక్కరి సమస్యలు సాల్వ్ చేయండి. వాళ్ళు ఇక్కడ తల్లిదండ్రులు బాధపడకుండా చూడండి, అక్కడ పిల్లలు కూడా ఇబ్బంది పడకుండా సమన్వయం చేసి సెటిల్ చేయండి. ఇష్యూస్ ఏమైనా ఉంటే దాన్ని కూడా ముందు పడండి అని ఒక సూచన.